Umamaheswara Swamy గుడి దగ్గర చూడండి ఎంత బాగుందో, పక్షులు కిలకిల అని ఎలా అంటున్నాయో, ప్రశాంతంగా ఉందండి. హలో హాయ్ అండి అందరికీ. మా చిన్ని కూడా మీ అందరికీ హాయ్ చెప్పేసింది. మేమైతే ఈరోజు చివరి రోజు కదండి, కార్తీక మాసం చివరి రోజు కదా. సో అందుకని మేమైతే మా ఊర్లో ఉన్న ఉమామహేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము. అమ్మ అంటే కార్తీక మాసం అయిపోయాక చివరి రోజు అండి, చాలా అంటే చాలా స్పెషల్. ఇది ఎంతమందికి అయితే తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ నేనైతే మీకు చెప్దాం అనుకుంటున్నాను. అదిగో చూడండి, మా ఊరు శివాలయం గుడిలోకి అయితే వచ్చేసాము. ఉమామహేశ్వర స్వామి అండి. అయితే మేమైతే మూడు ప్రదక్షిణలు చేసేసాము గుడి చుట్టూ. అంటే ఈ పొల్లిపాటి మీకు కూడా ఒక కథ ఉందండి, చెప్తాను.
మనది ఉందిలే.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత అండి ఇక్కడ నాగమయ్య స్వామి చూడండి. మేమైతే ఇక్కడికి వచ్చేసి స్వామికి పూలు అలాగే పసుపు కుంకుమ కూడా వేసాము. మనం మనస్ఫూర్తిగా అయితే ఏమైతే కోరుకుంటామో అవి ఖచ్చితంగా ఖచ్చితంగా నెరవేరుతాయండి. మనం భక్తి శ్రద్ధలతో కనుక దేవుణ్ణి వేడుకుంటే మీకు ఆరోగ్యపరంగానే వ్యక్తిపరంగానే ఏమన్నా సరే ఒక్కసారి ఈ గుడికి వచ్చి చూడండి, ఖచ్చితంగా మీ కోరికలు ఖచ్చితంగా తీరుతాయండి. అలాగే ఈ గుడిలో ఒక పెద్ద అంటే అద్భుతం ఉంది, చెప్తాను చూడండి. ఖచ్చితంగా మీరు కూడా రండి. మీరు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మీకు తీరని కోరికలు ఏవైనా ఉన్నా సరే ఇక్కడికి రండి. ఆ దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీ కోరికలు మీ కోరికలో న్యాయం ఉందంటే ఖచ్చితంగా తీరుద్దండి. ఇప్పుడు నాగమ్మ దగ్గర అయిపోయింది కదా, మేము ఉమామహేశ్వర స్వామి గుడిలోకి అయితే వెళ్తున్నామండి. అంటే లోన గర్భగుడిలోకి ఆడవారు ఆడవారు వెళ్ళకూడదండి, మగవారు మాత్రమే వెళ్ళాలి. సో మేమైతే లోనకి వెళ్ళలేదు, మా వారిని పంపించేసి పసుపు కుంకుమ అలాగే సాంబ్రాణి అన్ని పూలు అన్నీ ఆయన చేత దేవునికి సమర్పించాము. కార్తీక మాసం చివరి రోజు కదండి. సో ఇక్కడ భజన కూడా చూడండి ఎలా చేస్తున్నారు.
అబ్బాయి రామన్.
గడిపేమో ప్రతిరోజు శివశంకర భజనలతో.
నూనె వచ్చిందా? నూనె వచ్చిందా?
నీవే మా పాటి దైవముగా,
ఇంకా వచ్చా.
మాసములో శివదేవుని సన్నిధిలో, ఈ కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో గంగా నది స్నానము చేసి నిలిచేము నీ సన్నిధిలో.
గంగా నది స్నానమే పాడేము నీ కీర్తనలే.
ఎక్కడ? నీవే మా పాటి దైవముగా,
నీవే మా పాలి దైవముగా,
మమ్ము చల్లంగా చూడయ్య శివశంకర.
ఈ కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో, ఈ
కార్తీక మాసములో కార్తీక మాసములో
శివదేవుని సన్నిధిలో
సిగపై నెలరాజు నిలిసి చూసేను మూలోకములు.
సిగపై నెలరాజు నిలసి చూసేను.
నీవే మా పాటి దైవముగా,
నీవే మా పాలి దైవముగా,
మమ్ము చల్లంగా చూడయ్య శివశంకర.
సో నేను మీకు ఫస్ట్లో చెప్పాను కదండి, ఈ గుళ్ళో అద్భుతం ఉంది అని. ఇప్పుడు చెప్తాను వినండి. ఆ అద్భుతం ఏంటంటే, మనం మనసులో అయితే ఎన్నాళ్ళ నుంచి అయినా తీరని కోరికలు అవన్నీ తీరుతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా పత్రం అండి, పసుపు కుంకుమ వేసి, అలాగే మీకు ఏదైనా సరే తీరని కోరికలు ఉంటే అది తీరుతుందా లేదా, మనకి అది అవుతుందా లేదా మంచి సంకల్పంతో చూశారు కదా, పసుపు కుంకుమ వేసి అలా చేయబెట్టుకున్నామంటే ఆ పత్రం అనేది గిరగిరా తిరుగుద్దండి. మన కోరిక నెరవేరితే ఖచ్చితంగా ఆ దేవుడికి గైనా మనది చేరిందంటే ఖచ్చితంగా తీరుతుంది. సో నాకైతే తీరలేదు. తర్వాత మా పిన్ని పెట్టిన చూస్తున్నారా, మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, పత్రం అనేది కదులుతూ ఉంది చూడండి. ఆమెకైతే కదిలింది. మనం ఏదైనా సరే మనసులో మన కోరికలు కానీ, మనకి ఏదైనా సరే ఆర్థికంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా మీరు మనసులో కోరుకొని ఆ దేవుణ్ణి ఆ దేవుణ్ణి గైనా మనసారా గైనా అనుకున్నారంటే ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇప్పుడు మేము నాగమయ్య స్వామి దగ్గరికి వచ్చామండి. మీరు బాగా అబ్జర్వ్ చేయండి. చూసారా ఆ పత్రం ఎలా తిరుగుతుందో చూడండి. ఆ దేవుని అద్భుతం చూడండి. మనం తిప్పాలంటే తిప్పగలమా? లేదు. అది ఆ దేవుడి లీలలు చూడండి. పత్రం అయితే ఎలా తిరుగుతుందో మనం మనసులో ఏమైనా కోరుకుంటే కోరికలు ఖచ్చితంగా తీరుతాయండి. ఆ పత్రం చూసారా ఎలా తిరుగుతుందో. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. మనం ఏది ఎన్నాటి నుంచి అయినా తీరని కోరికలైనా సరే ఖచ్చితంగా తీరుతాయండి. ఒక్కసారి మీరు ఉమామహేశ్వర స్వామి గుడికి వచ్చి చూడండి.
ఆ పత్రం చూసారండి, తిరిగింది. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. పత్రం చూశారు కదా, అలా తిరుగుతున్నాను. ఖచ్చితంగా మీరు కూడా వచ్చి రండి గుడికి. మీకు ఎన్నాళ్ళ నుంచి సమస్యలు ఉన్నా సరే తీరిపోతాయి. సరే అండి, ఇవాళ ప్రత్యేకం ఏమిటంటే పులి పాడ్యమి అండి. కార్తీక మాసం నెలలో ఏంటంటే కుదరని వాళ్ళు ఈ లాస్ట్ రోజు పులి పాడ్యమి రోజు కానీ మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో అరటి డొప్పు ఉంటుంది చూసారు, దాంట్లో దీపం వెలిగించి నీటిలో వదిలారంటే చాలా అంటే చాలా పుణ్యం వస్తుంది. ఖచ్చితంగా చేయండి. ఈ పులి పాడ్యమి ఏంటంటే ఒక ఊర్లో ఒక అత్తను అలాగే ఐదుగురు కోడలు ఉంటారంట. అయితే వాళ్ళల్లో చిన్న కోడలు పోలమ్మంట. ఆమె కార్తీక మాసం అని కాదండి, ఎప్పుడైనా సరే ఆ శివుణ్ణి భక్తి శ్రద్ధలతో బాగా మనసుతో శివుణ్ణి వేడుకుంటుందంట. అందుకని ఆమెకి పులి అందుకని ఆమె పేరు పులిపాడ్యమి అని, పులి పబ్బం అని. అలాగే ఆమె ఎప్పుడంటే ఎప్పుడైనా సరే ఆ శివునికి బాగా పూజ చేసి మనసుతో చేసి మనసు అర్పించి ఆమె బాగా పూజలు చేసి శివ అనుగ్రహాన్ని పొందింది. అందుకే ఆమెని అందుకే ఆమెని పో పోలి పోలిపాడ్యమికి అలా చేసుకుంటారు. ఆమెను దేవతలు స్వర్గానికి తీసుకెళ్లారు. ఎవరైనా సరే స్వర్గానికి వెళ్ళాలనుకుంటారు కదండి. సో ఆడవాళ్ళు ఖచ్చితంగా ఈ మాసంలో ఖచ్చితంగా శివ చివరి రోజు పులిపాడ్యమి రోజు ఇలా చేయండి, మంచిగా ఉంటుంది. చూ అండి మా ఊరి ఉమామహేశ్వరి గుడి ఖచ్చితంగా రండి. ఆ పత్రం మీద కనుక మీరు చెయ్యి పెట్టి మీ మనసులో ఉన్నది కోరుకున్నారంటే ఖచ్చితంగా తీరుతాయండి. మీకు ఎన్నాళ్ళ నుంచో సంవత్సరాల నుంచి కూడా మీ తీరని కోరికలు అన్నీ తీరుతాయి. ఈ ఉమామహేశ్వర స్వామి గుడికి రండి, ఖచ్చితంగా తీరుతాయి. నేను కూడా ఇది రెండోసారి అండి రావటం, కానీ ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదన్నమాట. ఇలా చేయి పెట్టి అనేది నాను నా కోరిక తీరుతుందా లేదని చెప్పేసి నేనైతే చూశాను. ఖచ్చితంగా మీకు కూడా తీరని కోరికలు ఉంటే ఈ గుడికి రండి, ఖచ్చితంగా తీరుతాయండి. ఆ దేవుణ్ణి మనసారా తలుచుకొని. చూశారు కదండి ఉమామహేశ్వరి గుడి. ఖచ్చితంగా మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడికి రండి, ఖచ్చితంగా తీరుతాయి. చూడండి ఒకసారి అంతా చూపిస్తాను ఉమామహేశ్వరుని గుడి. చూడండి ఇక్కడైతే రావి చెట్టును వేప చెట్టు అండి, బాగా పూజ రెండు చెట్లు కలిసి ఉన్నాయండి. ఆ చెట్లకైతే బాగా పూజించి పసుపు కుంకుమ పెట్టారు. ఇది మా ఊరికి కొంచెం చివరన ఒక బోటు మీద ఉంది, గుల్లపాడు, వెల్దుర్తి మండలం. సో ఖచ్చితంగా అండి రండి, ఈ గుళ్ళో చాలా అంటే చాలా రహస్యాలు ఉన్నాయి. మీరందరూ ఖచ్చితంగా వచ్చి చూడాల్సిన ప్రదేశమే అండి ఇది.
గర్భగుడిలోనికి అయితే అందరూ వెళ్ళకూడదండి. సో జెంట్స్ మగవాళ్ళు మాత్రం వెళ్ళాలి, ఆడవారు ఆడవారు అయితే వెళ్ళకూడదండి. ఇంకా మేమైతే వచ్చినాం కదండి, మా పూజ అంతా అయిపోయింది. సో మేమైతే ఇంకా ఇంటికైతే వెళ్తున్నామండి. బాగా అయితే దర్శనం అయితే బాగైంది. వచ్చినందుకు దేవుణ్ణి మనసారా మనసారా పూజించుకొని మేమైతే ఇంకా ఇంటికి వెళ్తున్నాము. ఖచ్చితంగా అయితే ఎవరైనా సరే రావచ్చండి. ఖచ్చితంగా వచ్చి మీ మనసులో ఉన్న కోరికలు కోరుకొని ఆ పత్రం మీద కానీ చెయ్యేసారంటే అండి, పత్రం అయితే తిరిగిందంటే ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయండి. ఖచ్చితంగా వచ్చి వచ్చి గుడికి అయితే ఖచ్చితంగా రండి. వచ్చి మీ కోరికలు నా దేవుడికి మనసారా చెప్పుకోండి, ఖచ్చితంగా నెరవేరుతాయి. గుళ్ళో అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. హ్యాపీగా కాసేపు గుళ్ళో ఆ దేవుణ్ణి దర్శించుకొని కూర్చొని ఇంకా మనం ఇంటికి వెళ్ళామంటే మన మైండ్ అంతా ఫ్రెష్ అయ్యిద్ది. అలాగే ఆ దేవుని దగ్గర మనం కూర్చున్నట్టు ఉంటుందండి. ఈ పక్షులు చూశారు కదా ఎలా హ్యా పక్షులు కూడా అన్ని కిలకిలా అని చాలా ప్రశాంతంగా ఉంది. వాతావరణం ఆహ్లాదంగా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకొని అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ కూడా చేయండి.